నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
పుష్కరాలు అంటారు కదండి, కొన్ని నదులకేమో 12 ఏళ్ళ, ఏమో 10 ఏళ్ళకి అంటారు.
అవును, అవునండి.
ఈ పుష్కరం అనే కాకుండా కొన్ని నదులు రజస్వలు అవుతాయని కూడా అని ఎక్కడో వాక్యాలు నేను చదివాను. నదులు స్నానాలు అంటే నాకు ఆ విషయం గుర్తుకొచ్చింది. నదులకు పుష్కరాలు అంటే ఏమిటి మరి? వచ్చినప్పుడు రజస్వలైనప్పుడు అందరూ వెళ్ళడానికి వీలు కాదు, ఓన్లీ అక్కడున్న వాళ్ళు మాత్రం వెళ్ళడానికి అనుమతిస్తారు ఆ ఊరి వాళ్ళకి అని అంటారు. ఈ విషయం మీద కొంచెం చెప్తారా?
అలాగే ప్రతి 12 సంవత్సరాలకి పుష్కరుడు అనేటటువంటి వాడు ఒక్కొక్క నదిలో ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించినటువంటి నది మళ్ళీ 12 సంవత్సరాలకు కానీ పుష్కరుడు ఆ నదిలో ప్రవేశించడు. కాబట్టి ప్రతి 12 ఏళ్లకి పుష్కరాలు వస్తాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ పుష్కరుడు ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదిలో వెళ్ళి తాను ప్రవేశిస్తూనే ఉంటాడు. స్నానం చేసిన వారందరికీ కూడా పుణ్య ఫలాన్ని ఇస్తూనే ఉంటాడు. ఇక నదులు రజస్వలవడం అనే విధానం ఎక్కడా లేదండి. చేసినటువంటి దోషాలు 4 చోట్ల ఇమడ్చవలెను అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ఏ ప్రదేశంలో అయితే ఊబి కనిపిస్తుందో ఊషర క్షేత్రం అంటాం దాన్ని. అంటే అక్కడ గట్టిగానే కనిపిస్తుంది కానీ దిగితే వెంటనే లోపలికి ఊబిలోకి దిగిపోతాం. ఆ మహాపాపం ఏదైతే ఉందో బ్రహ్మ హత్యని చేసిన మహాపాపం, అదిగో ఆ ప్రదేశంలో ఒకటి నిక్షిప్తం చేశారు. రెండవది చెట్లకి జిగురు రూపంలో నిక్షిప్తం చేశారు. మూడవది స్త్రీకి ప్రతి మాసము వచ్చే రజస్వల అంటే ఋతువు ఏదైతే ఉందో ఆ అశుచి దోషం అక్కడొకటి నిక్షిప్తం చేశారు. నాలుగవది నీటికి ఉండేటటువంటి నురుగు ఏదైతే ఉందో ఆ నురుగులో ఈ నిక్షిప్తం చేశారు ఈ బ్రహ్మ హత్యా దోషాన్ని. కాబట్టి ఏ వ్యక్తి కూడా ఆ రజస్వలైనటువంటి స్త్రీని స్పృశించకూడదు, బ్రహ్మ హత్యా దోషం వస్తుంది కాబట్టి. రెండు, ఏ వ్యక్తి కూడా ఆ జిగురికి స్వయంగా ఆనుకోకూడదు. మనం అసౌకర్యమని ఆనుకోవడం లేదు కానీ ఆ జిగురుని నిజంగా శరీరానికి తగిలించుకోకూడదు. మూడు, ఏ బ్రహ్మ హత్యా దోషం ఆ దిగుడు ప్రదేశంలో అంటే ఊబి ఉన్న ప్రదేశంలో ఉందో ఆ ఊబి ఉన్న ప్రదేశంలోకి ప్రాణాపాయమని మనం వెళ్ళడం లేదు. కానీ నిజంగా ఇల్లు అలాంటి ప్రదేశం ఏదైనా మధ్యలో ఉన్నప్పటికీ కూడా, అంటే నాలుగు వైపులా నాలుగు స్తంభాలను వేసుకుని ఇల్లు గట్టిగా కట్టుకున్న మధ్యలో ఇలాంటి భూమి ఏదైనా ఉన్నట్లయితే ఆ ప్రదేశాన్ని పూర్తిగా వర్జించాలి, విడిచి వెయ్యాలి.
నాలుగవది, నురుగులో కూడా బ్రహ్మ హత్యా దోషాన్ని ప్రవేశపెట్టారు కాబట్టి ఆ నురుగుని స్వయంగా శరీరానికి అద్దుకోవడం కాకుండా నీళ్లున్నటువంటి చోట మాత్రమే స్నానాన్ని చేయాలి, నురగ ఉన్నటువంటి జలంలో స్నానాన్ని చెయ్యకూడదు అని ఇలా 4 దోషాలని పంచారు. కాబట్టి స్త్రీలు రజస్వలవుతారు తప్ప నీటికి రజస్వల దోషం లేదు. బ్రహ్మ హత్యా దోషానికి సంబంధించిన విధానం అదైతే, పుష్కరుడు ప్రతి 12 ఏళ్లకి ఒక్కొక్క నదిలో చేరతాడు కాబట్టి ఏ నదికి ఈ సంవత్సరం పుష్కరాలు వచ్చాయో మళ్లీ ఆ నదికి సరిగ్గా 12 సంవత్సరాలకి మాత్రమే పుష్కరుడు ప్రవేశించి పుష్కరాలు వస్తాయన్నట్టుగా గమనించాలి. పుష్కరాలు అన్ని నదులకి 12 సంవత్సరాల చొప్పున వస్తూ ఉంటే నిత్యము పుష్కరాలుగా ఉండేటటువంటివి ప్రత్యేకమైన దేవాలయాల్లో ఉండేటటువంటి చక్కనైనటువంటి పుష్కరిణులు, అంటే ఎప్పుడూ పుష్కరుడు ప్రవేశించి ఉండేటటువంటి నదులోని అర్థం, తటాకాలని అర్థం. అందుకే దేవాలయంలో ఉండేటటువంటి చోట స్నానం చేయాలి, ఆ ప్రదేశంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేయాలి అనేది దానికి అది అర్థం అండి.